నమస్తే, welcome to Reflection News. అమృత్సర్లోని స్వర్ణ దేవాలయంలో పంజాబ్ మాజీ ఉప ముఖ్యమంత్రి శిరోమణి అకాలీదళ్ పార్టీ నేత సుఖ్బీర్ సింగ్ బాదల్ను చంపడానికి ప్రయత్నించారు. సేవాదర్గా మతపరమైన శిక్షను అనుభవిస్తున్న సమయంలో సుఖ్బీర్ సింగ్ బాదల్ను చంపేయడానికి ప్రయత్నించాడు. కాల్పులు జరిపిన వ్యక్తిని మాజీ తీవ్రవాదిగా గుర్తించారు. బబ్బర్ ఖల్సా ఇంటర్నేషనల్ మాజీ ఉగ్రవాది కాల్పులు జరిపాడు. నారాయణ్ సింగ్ చౌరాను అక్కడే ఉన్న వ్యక్తులు అడ్డుకొని పోలీసులకు అప్పగించారు. మతపరమైన శిక్షలో భాగంగా ఆలయ ప్రవేశ ద్వారం వద్ద కాపలాదారుగా ఉన్నారు sukhbir singh badal. వీల్ చైర్లో ఉన్న బాదల్ నీలిరంగు సేవాదర్ యూనిఫామ్లో ఈటను పట్టుకొని ఉండగా షూటర్ తుపాకీని బయటకు తీస్తున్నప్పుడు అక్కడ ఉన్న వ్యక్తులు అతడిని గుర్తించి క్షణాల్లో అడ్డుకున్నారు. అకాలీదళ్ నాయకుడి సమీపంలోని ఆలయ అధికారులు సెక్యూరిటీ వేగంగా స్పందించి షూటర్ను పట్టుకోగలిగారు. ఆయనకు ఎలాంటి ప్రమాదం జరగలేదని, క్షేమంగా ఉన్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నారాయణ్ సింగ్ సరిహద్దులు దాటి పాకిస్తాన్ వెళ్లాడు. పంజాబ్లోకి అక్రమ ఆయుధాలు తేవడం, పేలుడు పదార్థాల రవాణాతో భాగమైన సదరు వ్యక్తిని పంజాబ్ పోలీసులు అరెస్టు చేశారు. కొన్నాళ్ల పాటు జైలు శిక్ష కూడా అనుభవించాడు. పదుల సంఖ్యలో కేసుల్లో నారాయణ్ సింగ్ నిందితుడిగా ఉన్నాడు. అలాంటి వ్యక్తి ఆయుధంతో బాదల్ దగ్గరకు రావడంపై అధికారులు విచారణ మొదలుపెట్టారు. శిరోమణి అకాలీదళ్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో sukhbir singh badal మతపరమైన తప్పిదాలకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. రెండు వేల ఏడు నుంచి పదిహేడు మధ్య కాలంలో పార్టీతో పాటు వారి ప్రభుత్వం రాజకీయంగా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నట్లు సిక్కుల మత సంస్థ అకాల్ తఖ్త్ తేల్చింది. చేసిన తప్పులను అంగీకరిస్తున్నట్లు రాసి ఉన్న ఓ చిన్న బోర్డు మెడలో వేసుకుని చేతిలో ఈటను ధరించి sukhbir singh badal సేవాదర్గా పనిచేస్తున్నారు. బాదల్తో పాటు మాజీ రాజ్యసభ ఎంపీ సుఖ్దేవ్ సింగ్ దిండా కూడా గోల్డెన్ టెంపుల్ గేట్ వద్ద కాపలాగా ఉన్నారు. మాజీ కేబినెట్ మంత్రులతో సహా ఇతర అకాలీదళ్ నాయకులు టాయిలెట్లను శుభ్రం చేయాలని, కమ్యూనిటీ కిచెన్లో సేవ చేయాలని అకాల్ తఖ్త్ ఆదేశించింది.